ఈ షర్ట్ చూడండి సార్, ఇది దేవరా మోడల్, లేటెస్ట్, చాలా బాగుంటుంది. ఓకే, అసలు ఒకసారి మీరు ట్రై చేశారండి, అసలు ఎలా ఉంటుందో మీరు చూడండి, అసలు చాలా బాగుంటుంది.
ఓకే, నేను ఒకసారి వెళ్ళొస్తాను.
ఇది 100 కాటన్ అండి, చాలా బాగుంటుందండి, చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది.
ఓకే, బాగానే ఉంది. కానీ మీకు ఇంకా ఎందుకు సార్ ఈ శ్రమ? మీ పిల్లలంతా సెటిల్ అయిపోయారు కదా.
తమ్ముడు మాత్రం నా వాడు కాదండి, వాడి పిల్లలు ఉన్నారు కదా, ఇంకా సెటిల్ అవ్వాలి కదా, చిన్న పిల్లలు. సర్లేండి కానివ్వండి, ఎంతవరకు నడిస్తే అంతవరకు.
అయితే మీకు ఇంకా బాధ్యతలు ఉన్నాయన్నమాట.
అవునండి, అవునవును.
అనయ్య
ఏంట్రా
నేను వేస్తాను. అనయ్య
ఏంట్రా నసుగుతున్నావు, చెప్పు ఏం కావాలి?
ఏం లేదు, ఫ్రెండ్స్ గోవా వెళ్తున్నారు, గోవా వెళ్దామని.
ఇప్పుడు గోవా ట్రిప్పులు ఏవో ట్రిప్పులు ఏమీ లేవు, మంత్ ఎండ్కి తిరుపతి వెళ్తున్నాం. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, బెంగళూరు టికెట్ వేసాను, ఆ పర్చేజింగ్ చూసుకొని తిరిగి వచ్చాయి.
ఎరా హీరో, ఏమ్రా హీరో, ఎప్పుడు చూసినా బిజీగా ఉంటావు.
హీరో నేను కాదురా, హీరో అన్నా జల్సారాయుడు అన్నా ఏదన్నా నువ్వే. ఎందుకంటే నీ వెనకమాల మీ అన్న ఉన్నాడు, నువ్వు ఏది చేసినా చలామణి అవుతుంది.
సరే, ఈ సోదంతా ఎందుకని సాయంత్రం సినిమాకి వెళ్తాం, వస్తావా రావా?
బాబు నాకు ఒప్పుకున్న పెళ్లి బట్టలు ఉన్నాయి, నీకైనట్టు నాకు చెల్లుబాటు అవ్వదు, నాకు పని ఉంది. ఓకేనా?
నేను ఒక చెప్తాను, బయటికి వెళ్ళొద్దాం. సినిమా కాదు, 5 నిమిషాలే నిన్ను వదిలేస్తాను, నాతో రా, బయటికి వెళ్దాం.
5 నిమిషాలు అయితే వస్తా. మా చిన్న దేని గురించి
ఏం లేదురా, నువ్వు నాకు చిన్న ఫేవర్ చేయాలరా. మా ముసలాడు బాగా ఇసుకిస్తున్నాడు రా.
చెప్పు. ముసలోడెవర్రా?
ఇంకెవడు మా అన్న.
దేని గురించి?
దేని గురించి ఏంట్రా, గోవా వెళ్తానంటే షిరిడి ఇల్లు, కాశీ ఇల్లు, తిరుపతి ఇల్లు, ఇవన్నీ సోది కబుర్లు చెబుతాడేంట్రా?
ఇంతకీ నేనేం చేయాలి?
నువ్వేం చేయని అవసరం లేదు, నువ్వు పని చేయి, నువ్వు ఫోన్ ఆన్ చేసుకొని ఒకసారి మా వాడి దగ్గరికి వెళ్ళి ఈ గోవా విషయం ఒకసారి కదలి, ఏం చెప్తాడో చూద్దాం.
ఓకే ఓకే,
ఫోన్ ఆన్లో పెట్టుకొని వెళ్ళు.
సరే నువ్వు ఆన్లో పెట్టుకో, నేను ఆన్లో పెట్టుకుంటానే కానీ.
నువ్వు పదా, నువ్వు వెళ్ళి నాకు ఫోన్ చేయి.
సరే. హలో, అరే లోపలికి వెళ్తున్నా, నువ్వు ఫోన్ ఆన్లో పెట్టుకో, ఓకేనా? ఓకే. లైన్లో ఉన్నావా? నమస్తే అన్నయ్య గారు.
రారా తమ్ముడు కూర్చో. ఏమంటున్నాడు రా మీ వాడు?
ఏమంటాడండి, గోవా వెళ్దామని అన్నాడుగా.
ఏ అందులో నువ్వు లేవా?
ఎక్కడండి, నా దగ్గర డబ్బులు లేవు సార్, ఇప్పుడు కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి.
మరి మావాడు ఎప్పుడు తెలుసుకుంటాడు రా బాధ్యత?
మీరున్నారు కండి,
ఎన్నాళ్ళు ఉంటారా, నాకు వయసు మీద పడిపోతుంది.
మీకు పిల్లలు బాగా సెట్ అయ్యారండి, బ్రహ్మాండంగా సెట్ అయిపోయారు. ఇంక ఈ లేనిపోని టెన్షన్ అన్నీ మీకు ఎందుకు చెప్పండి, శుభ్రంగా రెస్ట్ తీసుకునేదానికి.
వాడు నాకు తమ్ముడు కాదురా, వాడు నా పెద్ద కొడుకు. నా పిల్లలు సెటిల్ అయిపోతే వాడికి పిల్లలు లేరా? వాళ్ళు ఇంకా సెటిల్ అవ్వద్దా? చదువులు అవ్వాలి, ఫీజులు, ఎన్ని బాధ్యతలు ఉన్నాయి. ఎప్పుడు తెలుసుకుంటాడు వాడు? వాడు సెటిల్ అవ్వాలి, వాడి పిల్లలు సెటిల్ అవ్వాలి. అప్పుడు కదరా నాకు తృప్తిగా ఉంటుంది. నడవని ఎన్నాళ్ళు నడుస్తుందో.
అంతేగానండి మా ఫ్రెండ్కి ఎంతసేపటికి సినిమాలు, షికార్లు, ఎంజాయ్మెంట్, వాడి ధ్యాస అంతా అలానే ఉంటుందండి, వాళ్ళ ఆలోచన తీరు.
సర్లే, నా వయసులో నేను ఎలాగో ఎంజాయ్ చేయలేకపోయాను, వాడినైనా ఎంజాయ్ చేయని. కాకపోతే ఈ గోవాలు గీవాలు మాత్రమే కాదురా, భారతదేశం అంటే చాలా ఉంది.
నా అన్న గురించి నేను ఎంత తప్పుగా భావించాను.
బాధ్యత తీసుకోవాలిరా ఆ విషయంలో కూడా.
నిజంగా ఇలాంటి వాడిని నేను ఇలా అనుకుంది. అన్నయ్య,
ఏంట్రా ఏమైంది?
అన్నయ్య, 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 నన్ను క్షమించన్నయ్య.
ఏమైందిరా? ఏమైందిరా?
లేదు అన్నయ్య,
ముందులే, అక్కడ కాదురా నీ స్థానం, ఇక్కడ.
అన్నయ్య, లేదు అన్నయ్య, నేను చాలా తప్పు చేశాను అన్నయ్య.
ఏమైంది చెప్పు.
ఎన్ని రోజులు నేను అర్థం చేసుకోలేకపోయాను అన్నయ్య.
ఎందుక అవన్నీ వదిలే తెక్కలోడా, అదేం కాదు ఇంక పిలిచేస్తాను.
లేదు అన్నయ్య, నేను చాలా తప్పుగా మాట్లాడాను అన్నయ్య.
చే
క్షమించన్నయ్య నన్ను.
చే అదేం లేదు, వదిలేరా అవన్నీ, వదిలే వదిలే.
లేదన్నయ్య, నేను చాలా పాపిస్తున్నాను, నేను చాలా తప్పు చేశాను.
లేదు లేదు లేదురా, అంతా మన గురించే, ఓకేనా? ఓకే.
నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయాను అన్నయ్య.
అరే లేదు లేదు, ఊరుకో.
అన్నదమ్ముల అనుబంధానికి, కుటుంబ సభ్యుల ప్రేమానురాగాలకి ప్రతీక అయిన మన భారతీయ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ప్రపంచానికే ఆదర్శం. కానీ నేటి ఈ కంప్యూటర్ యుగంలో బంధాలు బలహీనపడుతున్న వేళ కూడా అక్కడక్కడ కొంతమంది తమ్ముణ్ణి కొడుకులా చూసుకునే అన్నలు ఉన్నారు, అన్నని తండ్రిలా భావించే తమ్ముళ్ళు ఉన్నారు. అలాంటి రామలక్ష్మణులకి, బలరామకృష్ణులకి అందరికీ కూడా మా ఈ షార్ట్ ఫిల్మ్ సగౌరవంగా అంకితం చేస్తున్నాము.